ఇప్పుడు హృషీకేశ, ఇది చాలా విశేషమైనటువంటి నామమే, హృషీకేశాయ నమః. ఈ హృషీకేశ శబ్దానికి రెండు రకాల అర్థములు శాస్త్రమే చెప్తుంది. ప్రధానంగా మహాభారతంలోనే హృషీకేశ శబ్దానికి అర్థం ఉంది. ఒకచోట చెప్తాడు, ఇది మహాభారతంలో హరివంశ భాగంలో చెప్తున్న అర్థం, హృషీకాని ఇంద్రియాణ్యాహు తేషామీశో యతో భవాన్ హృషీకేశస్తతో విష్ణు ఖ్యాతో దేవేషు కేశవ. హృషీకములు అంటే ఇంద్రియములు అని అర్థం. ఇంద్రియములకు హృషీకములని పేర్లు. ఈ ఇంద్రియాలను నియమిస్తూ ఎవడైతే అంతర్యామిగా పరమాత్మగా ఉన్నాడో అతడు హృషీకములకు ఈశ్వరుడు గనక హృషీకేశ్వరుడు, ఇంద్రియములకు నియామకుడు. సర్వేంద్రియములు ఎవరు నియమిస్తున్నంటే తానే గీతలో చెప్పాడు, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయ. ప్రతివారి హృదయ దేశంలో ఉంటూ వారి ఇంద్రియాలని వాళ్ళ కర్మలకు అనుగుణంగా నడుపుతున్న వాడిని ఎవడో వాడిని హృషీకేశుడు అంటారు. ఇది తెలిస్తే మనలో ఉంటూ మనలో నడుపుతున్నటువంటి విష్ణువుకు నమస్కారం చేసుకుంటాం. అలా నమస్కరించుకున్నవాడు స్వామి అనుగ్రహానికి పాత్రవుతున్నాడు. ఇలా నమస్కరించుకున్నవాడు ధ్రువుడు. నిన్ననే ఆ శ్లోకం చెప్పుకున్నాను కనుక మళ్ళీ పునరావృత్తి చేయట్లేదు. కానీ హృషీకములని ఇంద్రియములకి పేర్లు. ఎందుకు ఆ పేరు వచ్చింది హృషీకములని, అది కూడా తెలియాలి కదా. ఇంద్రియాధీశుడు అందులో సందేహం లేదు. కానీ హృషీకములు ఎందుకు చెప్పారంటే మనకు ఎక్కువ ఆనందాన్ని ఇచ్చేవి ఇంద్రియాలే. హృషి అంటే హృషి, హుషారుగుందా? హృషి, హృషి అంటే హర్షము. హర్షాన్ని కలిగించేవేవో అవి. ఇంద్రియాలు బాగా పనిచేస్తేనే హర్షం. ఏ ఇంద్రియం పనిచేయకపోయినా దుఃఖమే. కనుక ఆనందం దేనివల్ల పొందుతారు మీరు? ఇంద్రియాల వల్లే. కనుక హృషీక ఈశుడు, ఇంద్రియములకు ప్రభువు, ఆనందాన్ని కలిగించే ఇంద్రియములు ఎవడి అధీనంలో ఉన్నాయో అతడు. అందుకే హృషీకేశ. ఇది ఒక అర్థం. ఇంకొక అర్థం మహాభారతంలోనే మళ్ళీ చెప్పబడుతుంది. సూర్యాచంద్రమసౌ శశ్వత్ అంశుభి కేశసన్నితై బోధయన్ స్వాపయంశ్చైవ జగదుత్తిష్టతే పృథక్ బోధనాత్ స్వాపనాశ్చైవ జగతో హర్షణం భవేత్ అగ్నిశోమకృతైరేవం కర్మభి పాండునందన హృషీకేశో మహేశానో వరదో లోకభావన. వైదిక శబ్దాలండి, అందుకే ఇంత దివ్యార్థములుంటాయి. సాధారణ అర్థం ఇంద్రియాలను నిగ్రహించుట. పైగా హృషి కేశ, నిన్న ఇప్పుడు కేశవనామానికి అర్థం చెప్పినప్పుడు కేశములంటే ఏమిటో చెప్పాం. కేశాహ రశ్మయ, కేశములు అంటే రశ్ములు అని అర్థం ఇక్కడ. రశ్ములు, రశ్ములు అంటే కాంతి కిరణములు. కాంతి కిరణాలు రెండు రకాలుగా ఉంటాయట. అద్భుతమైన నిర్వచనం చూడండి ఇక్కడ. అవి సూర్య చంద్ర కాంతులు, ఈ రెండే మనకి లభిస్తున్నాయి. సూర్య కిరణాల నుంచి ప్రాణశక్తి ఇత్యాదులను లభిస్తున్నాయి. చంద్రకిరణముల యందు ఆర్ద్రత ఉంటుంది. ఆర్ద్రతకు అధిపతి చంద్రుడు. అందుకే ఔషధులకు కారకుడు చంద్రుడు అని పుష్టామి చౌషధి సర్వా సోమో భూత్వ రసాత్మక అని గీతలో భగవానుడే చెప్పాడు. నేను సోముడునై ఔషధులను ఉత్పన్నం చేస్తున్నాడు అన్నాడు. అంటే ఆర్ద్రత ఆయన లక్షణం. అంతేకాదు, జగత్తులో చల్లదనం, ఆర్ద్రత వీటన్నిటికీ అధిపతులు చంద్రుడు, పర్జన్యుడు, వరుణుడు, వీళ్ళందరూ ఆర్ద్రతకి. వేడికి వెలుగుకి సూర్యుడు, విద్యుత్తు, అగ్ని. కనుక రెండే ఉన్నాయి జగత్తులో అని చెప్పాడు. ఒకటి వేడి, ఇంకొకటి చలువ. ఈ రెండు కిరణాలు ఏం చేస్తున్నాయంటే ఈ కిరణాలే జగత్తుకి శక్తినిస్తూ ఆనందాన్ని కలిగిస్తున్నాయి. కిరణాలు లేకపోతే ఆనందం లేదు. పైగా కిరణములే బోధన స్వాపన, లేపేవి నిద్రపుచ్చేవి రెండూ కూడా అన్నాడు. ఈ సోమలక్షణమైన కిరణజాలములు రాత్రి యందు లభిస్తాయి. ఇది స్వాపనం, నిద్రపుచ్చుతాయి. పగటి యందు బోధనములు అంటే మేల్కొలిపేటటువంటి కిరణములు వస్తూ ఉంటాయి. ఈ మేల్కొలుపుట, నిద్రపుచ్చుట. మేల్కోవడం బాగుంటుందా, నిద్రపోవడం బాగుంటుందండి? నిద్రపోవలసినప్పుడు నిద్రపోవడం బాగుంటుంది, మేల్కొన్నప్పుడు మేల్కోవడం బాగుంటుంది, అంతే కదా. ఎప్పుడు నిద్రపోవాలి అక్కడ నిద్రపోవాలి, ఇక్కడ ఎంపిక చేసుకోకూడదు దాన్ని. కనుక దానికి పనికొస్తున్నాయి ఈ కిరణములు అలా చేస్తుంటాయి అన్నాడు. ఈ కిరణములు మన అంతర్గతమైన ఆత్మ చైతన్య కిరణములు కూడా ఈ విధంగా శరీరం నడుపుతుంటాయి. అక్కడ బయట చూస్తారు, మన లోపల చూడండి. ఇది ఎప్పుడు చాలా అవసరం. మన సంస్కృతిలో పిండాండం బ్రహ్మాండం అనే మాట ఉన్నది. బయట ఎంత ఉన్నదో ఇక్కడ అంత ఉంది. సముద్రంలో కెరటంలో ఉన్నది నీరే, సముద్రంలో ఉన్నది నీరే. బయట ఉన్నది అనంతం, అక్కడ ఉన్నది దానికి పరిమితం. కానీ రెండిట్లోనూ జలం ఒకటేగా. కనుక పరిమితమైన దేహంలో ఈశ్వర చైతన్యం, చుట్టూ విశ్వంలో ఈశ్వర చైతన్యం, పిండాండం బ్రహ్మాండములు రెండిటితోనే మనం అర్థం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు చెప్పిన వాటికి అంతర్యామి రూపంగా కూడా అర్థం చెప్పడం జరుగుతుంది. కనుక మనలో కూడా ఈ కిరణములు మేల్కొలుపుతున్నాయి, నిద్రపుచ్చుతున్నాయి, రకరకాల శక్తులను ఇస్తున్నాయి. అలాగా ఏ కిరణములు హర్షమును కలిగిస్తున్నాయో, అంటే మేల్కొలుపుతూ నిద్రపుచ్చుతూ ప్రాణశక్తినిస్తూ ఉన్నాయో ఆ సూర్యచంద్ర రూపమైన అగ్నిశోమాత్మకం అని మాట చెప్పారు. అంటే అగ్నిశోమ కృతైరేవం కర్మభిహి. ఈ అగ్నిశోమాత్మకం జగత్తనుకు మంచి సూత్రం ఇచ్చిందండి శాస్త్రం, వైదిక శాస్త్రం. జగత్తంతా అగ్నిశోమములే అన్నాడు. అగ్నిశోమములు అంటే వేడి చలువ, ఈ రెండే ప్రపంచంలోనే పో మరొకటి లేదన్నాడు. ఒప్పుకోవలసిందే. ఆయుర్వేదం కూడా దీనితోనే ప్రారంభమవుతుంది. సృష్టిలో వేడి చలువలతోనే ఓషధులు ఉంటాయన్నాడు. ఓషధులు కూడా ఈ రెండు లక్షణములు. మన శరీరం కూడా అగ్నిశోమాత్మకమే, ఈ రెండిటితోనే జగత్తంతా అగ్నిశోమాత్మకమే. కనుక అగ్నిశోమాత్మకమైన కేశాహ కిరణములతో జగత్తుకి హర్షణం ఎవడు కలిగిస్తున్నాడో అతడు హృషీకేశుడు అని చెప్పారు ఇక్కడ. ఇది కూడా మీకు ఇందాక చెప్పిన ఆదిత్య నుంచి కొనసాగుతూ అటే తీసుకెళ్తాం చూడండి ఇక్కడ. అందుకే ఒక పెద్ద ఆయన అన్నాడు, మొత్తం విష్ణు సహస్రానికి భాష్యం చేస్తే సౌరమతం ప్రతిపాదన చేయొచ్చు, ఆదిత్యుడే అని చెప్పబడుతుంది. అరే భగవల్ లక్షణాలన్నీ మనకు ప్రత్యక్షంగా కనబడుతున్న ఆదిత్యుల్లో మీరు ఎంత సైన్స్ తెలుసుకుంటే సూర్యుడి గురించి అంత వేద విజ్ఞానం అర్థమైపోతుంది. ఈ విధంగా సూర్య సంబంధమైన జ్ఞానం సూర్యుడికి నారాయణుడికి అభిన్నమేగా సూర్యనారాయణ అంటున్నాం. కనుక హృషికేశ్ ఆయనకు కూడా వర్తిస్తుంది. ఇది ఎలాగ అంటే ప్రధానంగా కిరణము పరావర్తనం చెందితే సప్తవర్ణములు అవుతుంది, అవునా లేదా?
విబ్గ్యార్ అంటూ ఉంటాం మనం, హరివిల్లు. ఈ సప్తవర్ణాల గురించి వేద ప్రకారంగా ఏమిటంటే అది అగ్నిశోమాత్మకం అన్నాడు. అద్భుతమైన విషయం చూడండి. అందులో వర్ణములు మనకు తెలిసి ఊదా రంగు, ఎరుపు రంగు, పసుపు రంగు, దాని తర్వాత మరొక రంగు వస్తుంది, దాని తర్వాత వచ్చేవి ఆకుపచ్చ, నీలము ఇత్యాదులు, మొత్తం 7. ఇందులో నీలము, ఆకుపచ్చ ఇవన్నీ జల సంబంధమైన వర్ణములు, అందుకే వాటిలో జల సంబంధమైన ఒక ప్రసన్నత కనబడుతూ ఉంటుంది. తీవ్రమైన అగ్ని సంబంధమైన వర్ణములు ఏమిటంటే పసుపు, ఎరుపు ఇత్యాదులు. అంటే ఇటు 3 అగ్నివర్ణములు, అటు 3 జలవర్ణములు, రెండింటిని మేళనం చేసుకుని మధ్యలో ఒకటి ఉంటుందిట. మొత్తం ఎన్నయ్యే అంటే ఆ కిరణములు ఎందు ఉన్న సప్తవర్ణము కూడాను అగ్నిశోమాత్మకమే. కానీ ఈ అగ్నిశోమాత్మకమైన కిరణములతో జగత్తు నిర్వహించేవాడెవడు? వాడు హృషీకేశుడు. ఇంత దివ్యమైన అర్థం ఉందండి. రెండిటికీ వేద ప్రమాణంతోనూ మనం చెప్పుకుంటున్నాం.